యూఎస్ఎయిడ్ సేవలను అగ్రరాజ్యం అమెరికా నిలిపివేయడంతో ఇథియోపియాలో యుద్ధ ప్రభావ ప్రాంతమైన టిగ్రే రీజియన్లో ఆకలి కేకలు మిన్నంటుతున్నాయి. అమెరికా నిర్ణయంతో మానవతా సాయం నిలిచిపోవడంతో అక్కడి ప్రజల బతుకు ఛిద్రమవుతోంది. దాదాపు పద్నాలుగు లక్షల మందికి పైగా జనాభా ఆకలితో అలమటిస్తున్నారు. ఒక్కపూట తిండి కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు.
అంతర్జాతీయ అభివృద్ధి కార్యక్రమాలకు ఆర్థిక సాయం అందించే యూఎస్ ఎయిడ్ సేవలను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిలిపివేయడంతో ప్రపంచవ్యాప్తంగా మానవతా సహాయ కార్యక్రమాలపై తీవ్ర ప్రభావం పడింది. ప్రధానంగా ఇథియోపియాలోని యుద్ధ ప్రభావ ప్రాంతమైన టిగ్రే రీజియన్లో లక్షలాది మంది ప్రజలపై దీని ప్రభావం పడింది. యూఎస్ ఎయిడ్ సేవలు నిలిచిపోవడంతో అక్కడి ప్రజలు ఆకలితో అల్లాడిపోతున్నారు. ప్రస్తుతం అక్కడి వారికి ఒక్కపూట తిండి దొరకడం కూడా కష్టంగా మారింది. అమెరికా నిర్ణయం కారణంగా దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల మంది జీవితాలు ప్రమాదంలో పడ్డాయి. యూఎస్ ఎయిడ్ నుంచి తమకు అందాల్సిన అన్ని రకాల సేవలు నిలిచిపోయాయని అక్కడి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు ఆకలి చావులు కొత్తేమీ కాదని, తమ ఆకలి కేకలు ఎవరికీ వినిపించడం లేదని అక్కడి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది జనాభా కలిగిన టిగ్రే రీజియన్ ప్రధానంగా మానవతా సాయంపైనే ఆధారపడి ఉంది. అమెరికా నుంచి ఎక్కువ సాయం అందుతోంది. ఇప్పుడు అది కూడా ఆగిపోవడంతో వారి భవిష్యత్తు అంధకారంలో పడింది. మూడు నెలల పాటు సాయాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు యూఎస్ ఎయిడ్ అధికారులు చెప్పారని అక్కడి వారు తెలిపారు. ఒక్కరోజు కూడా తిండి లేకుండా ఇక్కడ బతకడం కష్టంగా మారిందని, అలాంటిది తొంభై రోజులంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉపసహారా ఆఫ్రికా ఖండంలో అమెరికా నుంచి సాయం పొందుతోన్న అతిపెద్ద లబ్ధిదారుగా ఇథియోపియా ఉంది. దాదాపు నూట ఇరవై ఐదు మిలియన్ల జనాభా కలిగిన ఈ దేశం రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది బిలియన్ల యుఎస్ డాలర్లను అమెరికా నుంచి సాయంగా అందుకుంది. ఆహారం, వైద్యం, అక్షరాస్యత కార్యక్రమాలు, ఉద్యోగాల కల్పన, ఆ దేశంలో ఉన్న పది లక్షల మందికి పైగా శరణార్థుల సహాయం కోసం ఈ నిధులను ఖర్చు చేసింది. ఇప్పుడు ఈ నిధులు ఆగిపోవడంతో ఇథియోపియాపై తీవ్ర ప్రభావం పడనుందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు నూట ఇరవై దేశాలకు మానవతా దృక్పథంతో సహాయం చేయడానికి, ఆ దేశాల అభివృద్ధికి, భద్రతకు నిధులు సమకూర్చడానికి అగ్రరాజ్యం అమెరికా యూఎస్ ఎయిడ్ సంస్థను నెలకొల్పింది. ఈ సంస్థ ద్వారా ప్రపంచ దేశాలకు దాదాపు వందల కోట్ల డాలర్లను సాయంగా అమెరికా అందిస్తోంది. యూఎస్ ఎయిడ్ ప్రక్షాళనకు నడుం బిగించిన ట్రంప్ ప్రభుత్వం ఇందులో భాగంగా అంతర్జాతీయంగా వేలాది కార్యక్రమాలకు అందజేస్తున్న నిధులను తాత్కాలికంగా నిలిపివేసింది. వాటి కోసం పనిచేస్తున్న వందలాది మంది ఉద్యోగులను తొలగించింది.